వర్షాలు వరదలతో అల్లాడుతున్న తెలుగు రాష్ట్రాలకు హీరో Jr NTR తన వంతుగా విరాళం ఇస్తున్నట్లు ప్రకటించారు. తెలుగు రాష్ట్రాలకు చెరో యాభై లక్షల చొప్పున మొత్తం కోటి రూపాయల విరాళాన్ని Jr NTR ప్రకటించారు. తెలుగు రాష్ట్రాల్లో వరద బీభత్సం కొనసాగుతున్న విషయం తెలిసిందే. జనజీవనం అస్తవ్యస్తమైంది. కాలువలు చెరువులకు గండి పడ్డాయి. వరద బారిన ప్రజలు ఆకలి దప్పులతో అల్లాడిపోతున్నారు. ఈ క్రమంలో వరద బాధితులకు సాయం అందించేందుకు తెలుగు చిత్ర పరిశ్రమ ప్రముఖులు కదిలి వస్తున్నారు. మొదటి హీరోగా Jr NTR కోటి రూపాయల విరాళాన్ని తెలుగు రాష్ట్రాలకు ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల జరుగుతున్న వరద బీభత్సం తనను ఎంతగానో కలిసివేసిందన్నారు తారక్. ఈ డబ్బులు ఆ వరద బాధితులకు సహాయార్థం వినియోగించాలని తన ట్విట్టర్ వేదికగా ప్రకటించారు Jr NTR.